Rayadurgam ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మరియు తెలుగుదేశం నాయకులపై వాట్సాప్ గ్రూప్లో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డి హీరేహల్ మండలం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గురు రాఘవేంద్రకి డి హీరేహల్ మండల టీడీపీ కన్వీనర్ గుడిసెలపల్లి హనుమంతరెడ్డి మండల నాయకులు మరియు కార్యకర్తలు ఫిర్యాదు చేశారు.
శీర్షికతో గత మూడు రోజులుగా వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేస్తున్నాయి. లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి పేరుతో గత మూడు రోజులుగా ఈ వార్త హల్చల్ అవుతుంది. లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి ఎవరో తెలియదు మాకు. లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి పేరుతో ఎవరెవరు ముసుగు వీరులు ఉన్నారో వాళ్ళే ధైర్యంగా చెప్పింటే కూడా మేము సంతోషపడేవాళ్ళం. కానీ కాలువ శ్రీనివాసులకి ఇరవై ఐదు కోట్ల అప్పు ఉంది, అప్పు తీర్చడానికి దోపిడీ చేస్తున్నారని చెప్తున్నారు సన్యాసులు కొంతమంది. ఆ సన్యాసులందరికీ ఒకటే చెప్తున్నా, ఈ వార్త వెనుక ఎవడోడు ముసుగులు ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చేందుకు వదలమని చెప్పేసి కూడా నేను చెప్తున్నా. మీలాగా చెత్తనాడు కాదు కాలువ శ్రీనివాసులు. అప్పుల కోసం కార్యకర్తల మీద పడే వ్యక్తి కాదు. మీరు పడ్డారు కార్యకర్తల మీద. దోచిపెట్టాలంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో మీరు దోచుకుంటుంది. ఇరాన్లో ఉన్న సంపద దోచింది మీరు, కాలువ శ్రీనివాసులు కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు. మీరు చేసే తప్పుడు పనులకి, మీరు చేసే తప్పుడు పనులు మూసుకోవడానికి ఈరోజు మా మీద నిందలేస్తారా మీరు? ఖబర్దార్ చెప్తున్నాను నేను, ఇది ఇంతతో వదలం మేము. దీని వెనుక లింగమనేని సుబ్బయ్య చౌదరి అనే వ్యక్తి పేరుతో ఉన్న వెనుక ఎవరున్నా ఎవరైతే ముసుగు వీరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొందరలో నిగ్గు తేలుస్తాం, బజార్కి ఈడుస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఏ సన్యాసులారా, సిగ్గులేదురా మీకు? ఐదు సంవత్సరాల్లో కోట్ల కోట్ల దోపిడీ చేసినారు కదరా. రెండు నెలలే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు సిగ్గులేదా మీకు? అంటే అధికారంలోకి రాదంట, మీరు డిసైడ్ చేస్తున్నారు. మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి.